Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
Bharat మాతాకి జై, జై శ్రీరామ్. మిత్రులారా, భారత రాజ్యాంగం నిర్మాణమైనప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేది. మొదటి నుంచి ఈ కాంగ్రెస్ యొక్క ఆలోచనలు హిందుత్వాన్ని కృంగదీయాల, సనాతన ధర్మాన్ని నశింపజేయాల. From the beginning their agenda is how to kill Hindutva, how to kill భారతీయత, how to kill this సంస్కృతి అండ్ సభ్యత. మిత్రుల, రాజ్యాంగంలో మరి మత స్వేచ్ఛ ఇచ్చినటువంటి ఈ యొక్క రాజ్యాంగం కుల స్వేచ్ఛ ఎందుకు ఇవ్వలేదండి? ఇప్పుడు మత స్వేచ్ఛ, నేను హిందువుని క్రైస్తవ మతం స్వీకరించవచ్చు, హిందువుని నేను ఇస్లాం స్వీకరించవచ్చు. కానీ హిందువుగా నేను ఒక సామాజిక వర్గాన్ని నుంచి ఇంకో సామాజిక వర్గానికి పోవడానికి నాకు ఎందుకు అధికారం ఇవ్వలేదండి? అంటే ఇది ఒక పెద్ద కుట్ర, ఇది ఒక పెద్ద షడ్యంత్రం. इसके तहत हिंदू आबादी को कम कर देना, हिंदू जितने ईसाई में जाए जाने दो, हिंदू जितने भी इस्लाम में जाए जाने दो, हिंदू की संख्या एक लॉन्ग टर्म में इसको खत्म करने का ये जो प्रयास है, ये कांग्रेस పార్టీ का ప్రయాస్ है. అక్కడ దాకెందుకు మిత్రులారా, ఈరోజు కాంగ్రెస్ నాయకత్వం వహిస్తున్నారు శ్రీ రాహుల్ గాంధీ గారు. శ్రీ రాహుల్ గాంధీ గారు ఏ దేశంకైతే స్వాతంత్రం కోసం భారత్ మాతకి జై అనే నినాదం ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టిందో, ఎప్పుడన్నా రాహుల్ గాంధీ భారత్ మాతకి జై అన్నాడండి? మరి ఏ నినాదంతో మనం స్వాతంత్రం తెచ్చుకున్నామో వందే మాతరం అనే నినాదం ఎప్పుడన్నా నోరు తెరిచి వందే మాతరం అన్నాడండి రాహుల్ గాంధీ? ఎక్కడన్నా మీరు వీడియోల దగ్గర చూసారా? ఇది ఒక దుర్మార్గమైన పని. రాహుల్ గాంధీ గారు ఎప్పుడైనా జై శ్రీరామ్ అన్నారండి? హర్ హర్ మహాదేవ్ అన్నారండి? గోమాతాకి జై అన్నారండి? గంగా మాతాకి జై అన్నారండి? Their culture is westernized. They don't believe, they don't trust. వీళ్ళ నాయకుడు ఉన్నాడు ఒక శ్యామ్ పిట్రోడా అని అంటాడు, భారతదేశ దేశానికి ఒక సంస్కృతి లేదు, ఒక సభ్యత లేదు, ఒక మూలం లేదు. సౌత్ ఇండియా కంటే ఆఫ్రికా నుంచి వచ్చిన వాళ్ళు వచ్చిందంట. మరి పశ్చిమ భారతంలో అరబులంట. మరి నార్త్ ఇండియాలో ఉన్న వాళ్ళందరంటే బ్రిటిష్ వాళ్ళ సంతతి అంట. శామ్ పిట్రోడా విదేశ వ్యవహారాలు చూసేటువంటి వీళ్ళ అధినాయకుడు, రాజీవ్ గాంధీ అత్యంత మిత్రుడు. Though they doesn't believe in culture of this nation, they doesn't believe in సంస్కృతి of this nation, they don't trust our సనాతన ధర్మం. మన చరిత్ర, మన సంస్కృతి, మన సభ్యత, మన మూలాలు, వీరికి వాటి మీద నమ్మకం లేదు, వాటి మీద గౌరవం లేదు.
ఇలాంటి దుర్మార్గమైన పార్టీ రేపు అధికారంలో వస్తే మన సంస్కృతి, మన సభ్యత, మన విలువలు ఎటు పోవాలండి? కాబట్టి మిత్రులారా, గ్రౌండ్ the level ఒక సర్పంచ్ నుంచి మొదలు పెడితే, ఒక కౌన్సిలర్ లెవెల్ నుంచి మొదలు పెడితే ఈ కాంగ్రెస్ ముక్త భారత్ చేయాలి. అప్పుడే ఈ దేశానికి మంచి రోజులు వస్తాయి. మన అఖండ నిర్మాణం, అఖండ భారత నిర్మాణానికి దారి సులువవుతుంది. ఈ సందేశంతో దయచేసి ఈ దేశభక్తి లేనటువంటి, ఈ స్వార్థ ప్రయోజనాలతో కూర్చున్నటువంటి కాంగ్రెస్ని ముక్త భారత్ చేయాలా. స్థానిక ఎన్నికల్లో కానివ్వండి, రాష్ట్ర ఎన్నికల్లో కానివ్వండి, మరి కేంద్ర ఎన్నికల్లో కానివ్వండి, ఎక్కడికక్కడ డిపాజిట్ రాని పరిస్థితి కాంగ్రెస్ కలగజేసిన నాడు they realise that భారతదేశ సంస్కృతి సభ్యతలని ఆదర్శంగా తీసుకోకపోతే పుట్టగతులు ఉండవు, పునాదులకే ప్రమాదం అన్న సంగతి మనము తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ భారత్ మాతకి జై, జై శ్రీరామ్.